హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో రైస్తో మూడు రకాల నైవేద్యాలు ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద ఒక పెనం పెట్టిండానండి. పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండాను. నూనె కాగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేసిండాను. ఒక టీ స్పూన్ శనగపప్పు వేసిండాను. ఒక టీ స్పూన్ మినపప్పు వేసిండానండి. వీటిని ఒక సెకండ్ హై ఫ్లేమ్ మీద వేయించుకొని దీంట్లోకి రెండు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసిండానండి. ఒక రెంబ కరివేపాకు వలుచుకొని వేసిండాను. వీటిని పది సెకండ్లు హై ఫ్లేమ్ మీద వేయించుకొని నేను ముందుగానే అన్నాన్ని ప్రిపేర్ చేసి ఇలా పొడి పొడిగా తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పెనంలోకే రెండు ఎండుమిర్చి తుంచుకొని వేసిండాను. దీన్ని ఒకసారి కలిపేసేసి దీంట్లోకే హాఫ్ కప్ అంతా పచ్చి కొబ్బరి తురిమేసిండానండి. దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసి దీన్ని ఒకసారి బాగా కలిపేద్దామండి. దీన్ని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ని వేసుకోవాలండి. మూడు కప్పులంతా రైస్ని వేసుకొని దీన్ని బాగా కలిపేద్దామండి. ఇలా కలిపిన తర్వాత దీన్ని గిన్నెలోకి తీసుకుందామండి. ఇంతేనండి, కొబ్బరి అన్నం రెడీ. దీంట్లో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ మనం వాడిన లేదు. ఇప్పుడు దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చండి. దీనిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టడమే. ఇంతేనండి, కొబ్బరన్నం రెడీ. ఇప్పుడు నిమ్మపండు పులిహోర ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద ఒక పెనం పెట్టిండాను. పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండానండి. నూనె కాగిన తర్వాత ఒక టీ స్పూన్ అంత ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ అంత శనగ్గింజలు, ఒక టీ స్పూన్ అంత శనగపప్పు, ఒక టీ స్పూన్ అంత మినప్పప్పు వేసి పది సెకండ్లు హై ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. పది సెకండ్ల తర్వాత దీంట్లోకే రెండు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసిండాను. మూడు ఎండుమిర్చిని తుంచి వేసుకున్నానండి. దీన్ని కూడా ఐదారు సెకండ్లు హై ఫ్లేమ్ మీద వేయించుకొని దీంట్లోకే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలిపేద్దామండి. ఇప్పుడు దీంట్లోకే ఒక చిటికెడంతా ఇంగు వేసుకుందామండి. ఇది ఆప్షనల్, మీకు ఈ ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. దీన్ని ఒకసారి కలిపేసేసి దీంట్లోకే రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి. కాల్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకుందాము. మళ్ళీ దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి దీంట్లోకే మూడు కప్పులంతా ఉడికిచ్చినటువంటి అన్నాన్ని వేసుకుందామండి. అన్నం వేసుకున్న తర్వాత ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లోకే కొద్దిగా పచ్చి కొబ్బరి తురిమేసిండాను, కొత్తిమీరతో గార్నిష్ చేసిండానండి. ఇంతేనండి. దీన్ని గిన్నెలోకి తీసుకుందాము. దీంట్లో నేను నిమ్మరసం వేసిన లేదండి, మర్చిపోయి ఉండాను. గిన్నెలోకి తీసిన తర్వాత నిమ్మరసం వేస్తున్నానండి. మీరు ఇలా అన్నాన్ని కలిపిన తర్వాతనే నిమ్మరసం వేసుకోండి ఫ్రెండ్స్. ఇంతేనండి, నిమ్మపండు పులిహోర కూడా రెడీ. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు.
ఇప్పుడు దధ్యోద్యనం ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి రెండు కప్పులంతా ఉడికిచ్చినటువంటి అన్నం తీసుకున్నానండి. అన్నంలోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండాను, కొద్దిగా పాలు వేసిండాను, కాల్ లీటర్ పెరుగు వేసి వీడియోలో చూడండి ఫ్రెండ్స్ వీడియోలో చూడండి ఫ్రెండ్స్ ఇలా చేత్తో బాగా కలుపుకొని దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసి దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు దీంట్లోకి తిరగబాత్ ప్రిపేర్ చేసుకుందాము. తిరగబాత్ కోసం ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద ఒక చిన్న పెనం పెట్టిండానండి. పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. నూనె కాగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ శనగబ్యాలు వేసిండానండి. దీంట్లోకే కొద్దిగా కరివేపాకు వేసిండాను. మూడు ఎండుమిర్చి తుంచుకొని వేసినాను. రెండు పచ్చిమిర్చిని కూడా నిలువుగా కట్ చేసి వేసిండానండి. వీటిని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పెరుగన్నంలోకి ఈ తిరగబాత వేసుకొని దీంట్లోకే ఉంటే కొద్దిగా దానిమ్మ గింజలు వేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. నేనైతే కొద్దిగా ఉన్నాయనేసి వేసిండానండి. ఇప్పుడు దీన్ని కలిపేసేసి దీంట్లోకి అవసరం పడితే కొద్దిగా పాలు లేదా పెరుగు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి వీడియోలో చూడండి ఫ్రెండ్స్, అన్నం ఇలా జారులాగా ఉండాలండి. ఇంత దాకా కలుపుకొని ఇంతేనండి, దధ్యోద్యానం కూడా రెడీ. దీన్ని గిన్నెలోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడమేనండి. చూశారు కదా మూడు ప్రసాదాలు. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.